జగన్‌తో బీజేపీ డాన్సులు చేస్తోంది, డ్యూయెట్లు పాడుతోంది. షర్మిల ఆగ్రహం. బీజేపీకి జగన్ తొత్తుగా మారారంటూ ఏపీ సీఎంపై పీసీసీ చీఫ్ షర్మిల మండిపడ్డారు. ప్రతిపక్ష నాయకునిగా ఎన్నో ఉద్యమాలు చేసిన జగన్ అధికారంలోకి వచ్చాక ఒక్క ఉద్యమం కూడా చేయలేదంటూ ధ్వజమెత్తారు. ప్రత్యేక హోదా కోసం మూకుమ్మడిగా రాజీనామా చేద్దామన్న జగన్ తరువాత ఆ ఊసే ఎత్తలేదని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్, చంద్రబాబు ఇద్దరు బీజేపీతో ఒకరు ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకుంటే మరొకరు పరోక్షంగా పొత్తు పెట్టుకున్నారని ఆరోపించారు. ఒకవైపు జగన్తో, మరోవైపు చంద్రబాబుతో బీజేపీ డాన్సులు చేస్తుందని, డ్యూయెట్లు పాడుతోందని అన్నారు. ఈ మేరకు ఏలూరులోని దెందులూరు మండలం పోతునూరులో షర్మిల మాట్లాడారు. ముఖ్యంగా సీఎం జగన్పై విమర్శల వర్షం కురిపించారు. 10 ఏళ్లుగా మన రాష్ట్రానికి ఒక్క విభజన హామీ కూడా సాధించుకోలేకపోయాము. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎంత అవసరమో అందరికీ తెలుసు. ప్రత్యేక హోదా కోసం ప్రతిపక్ష నాయకునిగా ఎన్నో ఉద్యమాలు చేసిన జగన్ అధికారంలోకి వచ్చాక ఒక్క ఉద్యమం కూడా చేయలేదు. ప్రత్యేక హోదా కోసం మూకుమ్మడి రాజీనామా చేద్దామన్న జగన్ తరువాత ఆ ఊసే ఎత్తలేదు. బీజేపీకి జగన్ తొత్తుగా మారారు. బీజేపీ మన రాష్ట్రానికి ఒక్క హామీ నెరవేర్చలేదు.
గారు ముఖ్యమంత్రిగా ఉంటే జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో ఉద్యమాలు చేశాడు ప్రత్యేక హోదా కోసం. ఆ రోజు ప్రత్యేక హోదా జగనన్న గారు నిరాహార దీక్షలు కూడా చేశారు. ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట, ప్రత్యేక హోదా రావాలి అంటే మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము అన్నారు. ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు జగనన్న గారు. తీరా ఎన్నికలు వచ్చాయి, జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్కసారంటే ఒక్కసారైనా నిలబడ్డారా, మాట్లాడారా, బీజేపీని నిలదీశారా, ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా అంటే ఒక్కటి కూడా పక్షాన మాట్లాడలేదు. ఒక్కసారంటే ఒక్కసారైనా మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దామన్న జగనన్న గారు ఇప్పుడు ఎందుకు రాజీనామాలు చేయడం లేదు? ఇప్పుడు అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు. జగనన్న గారే కాదు, చంద్రబాబు గారు కూడా, ఇద్దరు దొందు దొందే, దొందు దొందే. ఒకవైపు వైసీపీ, ఒకవైపు టీడీపీ, ఇద్దరిని పెట్టుకొని ఆడుతుంది బీజేపీ పార్టీ. ఆలోచన చేయండి, బీజేపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే లేడు, ఒక్క ఎంపీ కూడా లేడు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించలేదు, ఒక్క ఎంపీని గెలిపించలేదు. అయినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం వెళ్తుంది బీజేపీ పార్టీ. ఎలా సాధ్యమైంది ఇది? ఎలా సాధ్యమైంది ఇది? ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు కాబట్టి. 10 సంవత్సరాలుగా గులాంగిరి చేశారే, 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీకి తొత్తులయ్యారే. పోనీ 10 సంవత్సరాలలో 10 వాగ్దానాలలో ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకోగలిగారా? ఒక్క వాగ్దానమైనా, ఒక్క హామీ అయినా నెరవేర్చుకోగలిగారా అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు మన రాష్ట్రానికి. మరి బీజేపీ పార్టీ మనకు ఒక్క హామీ కూడా నెరవేర్చకపోతే, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే, మనకు పోలవరం ఇవ్వకపోతే, మనకు రాజధాని ఇవ్వకపోతే, మరి బీజేపీ పార్టీకి ఎందుకు గులాంగిరి చేస్తున్నారు అని అడుగుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకు గులాంగిరి చేస్తున్నారు? ఈరోజు చూస్తున్నాం, చంద్రబాబు గారు నిన్న ఢిల్లీ వరకు వెళ్ళారు. ఎందుకని? నిన్న చంద్రబాబు గారు బీజేపీ పార్టీ మెప్పు కోసము, అమిత్ షా మెప్పు కోసము ఢిల్లీ వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అక్కడ చూస్తే వాళ్లకు సాష్టాంగపడ్డాడు చంద్రబాబు గారు. బీజేపీ మెప్పు కోసము ఎన్ని తిప్పలు పడుతున్నాడు. ఇక రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి వెళ్తారట. ఈయన కూడా అక్కడ సాష్టాంగ పడతాడు. ఈయన కూడా ఢిల్లీ వాళ్లకు వంగి వంగి సలాములు చేస్తారు. ఎందుకని? ఒకరేమో పాలకపక్షం, ఇంకొకరేమో ప్రతిపక్షం, ఇద్దరికీ బీజేపీ పార్టీ కావాలట. ఒకరేమో ప్రత్యక్షంగా పొత్తులు పెట్టుకోవడానికి సిద్ధమయ్యారు, ఇంకొకరేమో పరోక్షంగా ఎప్పటి నుంచో పొత్తులు పెట్టుకున్నారు. ఇద్దరికీ బీజేపీ కావాలట. ఇద్దరు బీజేపీ కాళ్ళ మీద పడుతున్నారు, వంగి వంగి దండాలు చేస్తున్నారు. ఎందుకు అని అడుగుతున్నాం. ఎందుకు? ఏమిటి ఈ ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఏమిటి అని అడుగుతున్నాం. పోనీ బీజేపీ పార్టీ మనకేదైనా
టీడీపీ బలహీనంగా ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని వై ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉందనేది అందరికీ తెలిసిన వాస్తవమేనని, అందుకోసమే చంద్రబాబు పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని విమర్శించారు. పొత్తుల కోసం చంద్రబాబు ఎక్కడికైనా వెళ్తాడు. బీజేపీతో ఏదో రకంగా పొత్తు పెట్టుకోవాలని బాబు ప్రయత్నం. 5 ఏళ్లలో మేం చేసిన సంక్షేమం చెప్పి ఓట్లు అడుగుతున్నాం. సీఎం జగన్ చేసిన అభివృద్ధే మరోసారి గెలిపిస్తుంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఉనికే లేదు.
నిరుద్యోగుల్ని మోసం చేయడమే అని, అదేవిధంగా స్పెషల్ స్టేటస్ సంబంధించి పోరాడట్లేదని విమర్శలు చేస్తా ఉన్నారు. ఎలా చూస్తున్నారు కాంగ్రెస్ చేస్తున్న వ్యాఖ్యలు?
టీడీపీ ఆఫీస్లో చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఏది ఉందో అది ఆమె చదువుతున్నారు.
దానికి ఒక ప్రత్యేకమైన ఇది, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆమె ఉన్నది లేదు, సమస్యలను ఆకలింపు చేసుకున్నది లేదు. 10 రోజులు 15 రోజుల క్రితము ఇక్కడ అడుగు పెట్టిన రోజు నుంచి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏం మాట్లాడుతున్నారు అదే మాటలు ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేసినట్టున్నారు, అదే చేస్తున్నారు. దానికి ఏమి విమర్శ అంటే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడిస్తున్నాడు అవి మాట్లాడుతున్నప్పుడు దానికి ప్రత్యేకంగా సపరేట్గా ఇచ్చేయాల్సిన రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ఉనికి లేదు. ఆమెకు సంబంధించినంత వరకు ఒక అద్దె మైక్ లాగా ఇక్కడ వచ్చి షర్మిలమ్మ గారు మాట్లాడుతున్నారు. అది చంద్రబాబు నాయుడు ఏమనాలనుకుంటున్నాడో అవన్నీ ఆమె గొంతులోంచి వస్తున్నాయి. దానికి ఏదైనా ఇస్తే ఆయనకు రిప్లై ఇవ్వడం ఇస్తున్న దాంట్లోనే దీనికి సమాధానం ఉంటుంది, చంద్రబాబు నాయుడుకి ఇస్తున్న రిప్లైలో.
Sir, India Today ఎలాంటి?
Sir, India Today survey ఒకటి వచ్చింది సార్. ఇండియా టుడే సర్వే కొద్దిసేపు క్రితం రిలీజ్ అయింది. 17 ఎంపీ సీట్లు టీడీపీకి, 8 మాత్రమే మీ పార్టీకి వస్తాయని చెప్పి ఒక సర్వే విడుదల చేస్తుంది. ఏం చెప్తారు?
అది సీ ఓటర్ అనే సంస్థ చేస్తుంది. ఆ సంస్థ గతంలో కూడా 2019లో కూడా I think మార్చిలో చేసిన దాంట్లో 35% ఓట్లు మాకు, 41, 42% టీడీపీకి ఇచ్చినట్టు గుర్తున్నారు. అలాగే 15 సీట్లు టీడీపీకి, 10 సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు. ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదే అయ్యాక ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు 11, టీడీపీకి 14 ఇచ్చినట్టు నాకు గుర్తు. ఇంకా దాని విశ్వసనీయత, ఎందుకంటే రిజల్ట్ ఏందనేది అందరికీ తెలిసిందే. 22 మాకు వచ్చాయి, 3 టీడీపీకి వచ్చాయి ఆ రోజు. అలాగే పర్సంటేజ్, ఓట్ పర్సంటేజ్ మాకు వచ్చింది 50%, 49.1 50% మాకు వచ్చింది. వాళ్లకు I think 7-8% తేడా ఉన్నట్టుంది, అంత ఎగ్జాక్ట్ గుర్తులేదు. అంటే that is the వాళ్ళ క్రెడిబిలిటీ ఏదనేది అక్కడే ఇదవుతుంది. రెండోది, అలా అంటే మీరు అనొచ్చు మరి మిగిలిన సర్వేలు మీకు అనుకూలంగా ఉంటే ఇది అవుతున్నారు కదా. అల్టిమేట్గా ఎంత కాన్ఫిడెంట్గా మేము మూవ్ అవుతున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు మూవ్ అవుతున్నారు, ఎంత డెస్పరేట్గా చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ మూవ్ అవుతుంది. అందరినీ కలిపి కట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క వరకు నేను ఇంతకుముందు అన్న డైరెక్ట్ ఇండైరెక్ట్గా ప్రజల ముందుకు పొత్తులతో పోయి ఓ ప్రజెంట్ చేసి ఒక యూనిఫైడ్ దీని కింద 4 ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం అదెట్లా చేస్తుంది. సోలోగా సింగిల్ హ్యాండెడ్గా ఈ 5 ఏళ్లలో మేము చేసిన పనులు ఇవి అని చెప్తూ ప్రజల బ్లెస్సింగ్స్ కోరడానికి మేమెంత కాన్ఫిడెంట్గా పోతున్నాం. ఈ రెండు మెయిన్ చూస్తే మీకు ఈ సర్వేలు వీటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకోనమ్మా. Reality is this.
రేపటి నుంచి ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలు. విశాఖ నగరం రైల్వే స్టేడియంలో ఈ నెల 9వ తేదీ నుంచి ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కలెక్టర్ మల్లికార్జున తెలిపారు. ఈ పోటీలు 13వ తేదీ వరకు జరుగుతాయని తెలిపారు. 13న విశాఖ వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలో జరిగే ముగింపు పోటీలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. ఈ పోటీలను విజయవంతం చేయాలని కోరారు.
ఇప్పుడు రాష్ట్ర స్థాయికి రావడం జరిగింది. సో రాష్ట్ర స్థాయి ఆడుదాం ఆంధ్ర పోటీలు మనకు రేపటి నుంచి అంటే 9 ఫిబ్రవరి నుంచి 13 ఫిబ్రవరి వరకు మనకు జరుగుతాయండి. సో ఈ కార్యక్రమంలో మనకు చూసుకుంటే మనకు వైజాగ్ జిల్లాలో, మనకు విశాఖపట్నం జిల్లాలో ఈ కార్యక్రమం జరిగే టైంలో సుమారుగా 26 జిల్లాల నుంచి కూడా మనకి 3000 మంది క్రీడాకారులు రావడం జరుగుతూ ఉంది. సో ఇందులో 50% జెంట్స్ తరఫున, అలాగే 50% ఉమెన్ తరఫున, అలాగే 500 టెక్నికల్ అఫీషియల్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారండి. ఎంపైర్లు, రెఫరీసు, ఇతర అధికారులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు 5 గేమ్స్ అండి, మీ అందరికీ కూడా తెలుసు. 5 గేమ్స్ కూడా మనకి క్రికెట్, వాలీబాలు, కబడ్డీ, ఖోఖో, అలాగే బ్యాడ్మింటన్. సో ఈ గేమ్స్లో మనకి రాష్ట్ర స్థాయి క్రీడలు మనకు జరగబోతున్నాయి. రేపు మార్నింగ్ 10 o'clockకి మనకి విశాఖపట్నం రైల్వే గ్రౌండ్లో హానరబుల్ స్పోర్ట్స్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే శాప్ చైర్మన్ కావచ్చు, శాప్ మెంబర్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది. అలాగే మనకి 13వ తారీఖు అంటే ఈ 13 ఫిబ్రవరి హానరబుల్ సీఎం గారు క్లోజింగ్ సెరమనీకి రావడం జరుగుతుంది. అది మనకి ఏసీఐ క్రికెట్ స్టేడియం PM Palem ఎక్కడైతే ఉందో అక్కడ ఆ స్టేడియంలో హానరబుల్ సీఎం గారు రావడం జరుగుతుంది. ఆ రోజు కూడా మనకి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి ప్రజలు హాజరవుతారు. అలాగే పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేయడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నాం. అండ్ వీటికి సంబంధించి చూసుకుంటే ఇంతవరకు సోఫార్ మనకు స్టేట్ లెవెల్లో 119 కోట్లు ఖర్చుతో ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మనకి బహుమతుల విషయానికి వచ్చి చూస్తే టోటల్గా మనకి 12.2 కోట్లు బహుమతులకి కేటాయించడం జరిగింది. అలాగే మనకి ఫైనల్స్ అంటే స్టేట్ లెవెల్ ఫైనల్స్ జరిగినప్పుడు ఒక్కొక్క ఈవెంట్లో ఎంత ప్రైజ్ ఇస్తారనేది కూడా మనకుంది. మనకి ఎక్సెప్ట్ బ్యాడ్మింటన్ తరపు నుంచి మిగతా అన్ని అయితే మనకు క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఏదైతే మనకి టీమ్ ఈవెంట్స్ ఉన్నాయో ఈ టీమ్ ఈవెంట్స్ అంటలో కూడా ఫస్ట్ ప్రైజ్ 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది మొదటి స్థానంలో నిలబడిన టీంకి. అలాగే రెండో స్థానంలో నిలబడిన టీంకి 3 లక్షలు, అలాగే మూడో స్థానంలో నిలబడిన టీంకి 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే బాల్ బ్యాడ్మింటన్ ఏదైతే వ్యక్తిగత క్రీడ ఉందో అక్కడ మాత్రం మనకి మొదటి ప్రైజ్కి 2 లక్షలు, అలాగే రెండో ప్రైజ్కి 1 లక్ష రూపాయలు, అలాగే థర్డ్ ప్రైజ్కి 50,000 రూపీస్ బహుమతి కూడా ప్రదానం చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అలాగే మనకు ఇక్కడ 26 జిల్లాల నుంచి తరలి వస్తున్న క్రీడాకారులకి అలాగే టెక్నికల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకి ఉమెన్కి మెన్ కూడా సపరేట్గా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఉమెన్కి సంబంధించింది మేజర్గా మనకు సుద్దగడ్డ ఏరియా కావచ్చు, ఏ యూనివర్సిటీ ఏరియా కావచ్చు, లో అక్కడ ఆ ఏరియాలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఉమెన్ తాలూకా మనకి అక్కడ బేసిక్ ఏర్పాట్లు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఫుడ్ అరేంజ్మెంట్స్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, అలాగే సెక్యూరిటీ సంబంధించింది అలాగే మనకు జాయింట్ కమిషనర్ పోలీస్ గారు చెప్తారు. సో ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇంక్లూడింగ్ మెన్ కూడా ఇటువంటి ఏర్పాట్లే చేయడం జరిగింది. అలాగే మరొక ప్రత్యేకత కూడా మనకు చూసుకుంటే ఈ ఆడుదాం ఆంధ్ర స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ సంబంధించుకొని చూసుకుంటే మనకు స్టేట్ అంబాసిడర్స్ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. అంటే మనకు కిదంబి శ్రీకాంత్ కావచ్చు, శ్రీకర్ భరత్ ఇంటర్నేషనల్ క్రికెటర్ కావచ్చు, వీళ్ళు కూడా ఈ ఎంటైర్ ఆడుదాం ఆంధ్ర స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో భాగస్వాములు అవుతారు. అలాగే ఈ గేమ్స్ జరుగుతున్న క్రమంలో ఆ టాలెంట్ని ఐడెంటిఫై చేసేదానికి అనువుగా మనకు క్రికెట్ సంబంధించి చెన్నై సూపర్ కింగ్స్ నుంచి ఆ ఫ్రాంచైజీ యాజమాన్యం వాళ్ళు టెక్నికల్ సిబ్బందిని కూడా మనకి ఇక్కడ పంపించడం జరుగుతూ ఉంది. అలాగే వాలీబాల్ సంబంధించి తెలుగు హాక్స్ అనే ఒక ఏదైతే మనకు ఫ్రాంచైజీ ఉందో వాళ్ళు కూడా వాళ్ళ సిబ్బందిని పంపించడం జరుగుతూ ఉంది. కబడ్డీకి సంబంధించింది ప్రో కబడ్డీ ఏదైతే మనకు లీగ్ జరుగుతూ ఉందో వాళ్ళ తాలూకా కూడా ఫ్రాంచైజీలు రావడం జరుగుతుంది ఈ టాలెంట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి. అలాగే మనకు ఇవి కాకుండా మనకు స్టేట్ లెవెల్లో జరుగుతున్న ఇతర అసోసియేషన్లు ఉన్నాయి. క్రికెట్ అసోసియేషన్స్, వాలీబాలు, కబడ్డీ, అన్ని స్టేట్ లెవెల్ అసోసియేషన్స్ కూడా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడంతో పాటు వాళ్ళు కూడా ఈ టాలెంట్ హంట్లో కూడా వాళ్ళు కూడా ఇతర విషయాల్లో కూడా వాళ్ళు భాగస్వామ్యం అవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే మనకు ఈ వెన్యూస్ విషయానికి వస్తే అక్కడ మనకు మెడికల్ ఫెసిలిటీసు అలాగే.
రాష్ట్రాన్ని వైసీపీ వైరస్ సర్వనాశనం చేసింది నాగబాబు. ప్రజలకు న్యాయం చేయలేని వైసీపీ ప్రభుత్వం ఉన్నా ఒకటే ఊడినా ఒకటేనని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు అన్నారు. విశాఖపట్నం చుట్టుప్రక్కల వందల కోట్ల రూపాయలు విలువ భూములు దోచేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైసీపీ వైరస్ సర్వనాశనం చేసింది. కలిసికట్టుగా పనిచేస్తేనే వైరస్ను అంతం చేయగలం. అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి టీడీపీ జనసేన పరస్పరం సహకరించుకొని వైసీపీని గద్దెదించాలి అని వ్యాఖ్యానించారు.
అయినా సరే ప్రజలకి న్యాయం చేయలేని, ప్రజలకి కనీస అవసరాలకు ఉపయోగపడే ప్రభుత్వం ఉన్నా ఓడినా ఒక్కటే, ఎవరైనా సరే. ఎందుకంటే మీకు 2019, 2020లో కరోనా వైరస్ వచ్చింది, చాలామంది ప్రజలు చచ్చిపోయారు. మనకు తెలియని విషయం ఏంటంటే వైరస్ మనుషులకే కాదు, రాష్ట్రాలు కూడా పడుతుంది. 2019లో వైసీపీ అనే వైరస్ ఆంధ్ర రాష్ట్రానికి పట్టింది. కరోనా దాని తర్వాత వచ్చిన వైరస్కి మనం విరుగుడు కనుక్కున్నాం, వ్యాక్సినేషన్ వేసాం. ఇప్పుడున్న వైసీపీ వైరస్కి జనసేన టీడీపీ అలయన్స్ అనే వ్యాక్సిన్ ఉంది, త్వరలోనే మనకు వైరస్ లాగా ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దించి తీరాలి. ఆ విధంగా మనం ఏ విధంగా ఆలోచించాలి? ఇప్పుడు ఇవాళ దాని మీద మనం గట్టిగా పోరాటం చేయాలి. ఇప్పుడు ఇంకా మాకు గ్రూపులు ఉన్నాయి, లేదా అతను మాకు సరిగ్గా చేయట్లేదు, మమ్మల్ని పిలవలేదు ఉన్నారు. నాకు అవి జరగలేదని కాదు. ఇవాళ ఇప్పుడు మనకి ఎలక్షన్ టైం దగ్గర పడుతుంది, త్వరలో నోటిఫికేషన్ వస్తానన్నారు. మనం వైసీపీని ఎలాగ దించి మనకు జరిగిన అన్యాయానికి ఎలాంటి పరిష్కారాలు చూపాలో దాని దిశగా ఆలోచించాలి తప్ప నాకేంటి, లేకపోతే సతీష్ ఏంటి, రమేష్ ఏంటో, లేకపోతే విజయ్ కుమార్ గారికి ఏంటో, ఇవన్నీ సెకండరీ. ప్రజలకి ఏంటి అనేది ఒకటి మాత్రం మనసులో పెట్టుకుని ఆలోచించాలి. మన ఆడపడుచులకి ఏంటి అనేది ఒకటి ఆలోచించుకోవాలి. అంటే మాకు ఇవన్నీ ఇష్యూస్ అన్నీ ఖచ్చితంగా సాల్వ్ చేయదగ్గటువంటి ఇష్యూస్, సాల్వ్ చేయలేకపోయినా కోర్టులోనైనా సరే పోరాటం చేయదగ్గ ఇష్యూస్ ఇవన్నీ. ప్రతి దానికి కోర్టులు ఉన్నాయి. ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం ఉంటే అలాంటి ప్రభుత్వాలు ఉంటాయి, వస్తాయి మనకు రాబోయే ప్రభుత్వం అలాంటివి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముందు ఈ అభిప్రాయ భేదాన్ని పక్కన పెట్టి కలిసికట్టుగా పోరాడదాం. అలాగే టీడీపీ ఎక్కడ నిలబడినా సరే మన జన సైనికులు వాళ్ళకి సహకరించాలి. అలాగే జనసేనకు సంబంధించిన అభ్యర్థులు ఎక్కడ నిలబడినా సరే టీడీపీ వాళ్ళు కూడా సహకరించాలి. ఎందుకంటే మీరు ఇక్కడ సహకరించాలి చేసినట్టుగా చేస్తే, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న మన జన సైనికులు ఒక టీడీపీ అభ్యర్థిలో లేకపోతే జనసేన అభ్యర్థిని గురించి మాట్లాడే అవసరం లేదు. సో ఎక్కడ టీడీపీ అభ్యర్థి నిలబడినా మనం సహకరిస్తే మన అభ్యర్థి ఎక్కడ నిలబడినా వాళ్ళు సహకరిస్తారు. ఇప్పుడు ఒకరికొకరు సహకరించుకుని ముందుకెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగానే మనం ఆలోచించాలి తప్ప ఇప్పుడు మనలో మనకి అభిప్రాయ భేదాలు, పొరపక్షాలు అంటే రాకుండా చూసుకున్నాం. చాలా దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మన ముందు జరుగుతుంది.
ఇంకా మీకు ఇంకా ఎలాంటి దారుణాలు చూడాల్సి వస్తుందనేది చాలా భయం ఉంది.
సౌత్ నియోజకవర్గం 39వ వార్డ్ కార్పొరేటర్ ఇండిపెండెంట్ మహమ్మద్ సాదిక్ ఆధ్వర్యంలో ప్రారంభించబోతున్న జనసేన కార్యాలయం, ఆ కార్యాలయానికి ముఖ్య అతిథిగా జనసేన సీనియర్ నాయకులు కొనిదెల నాగేంద్రబాబు ఆహ్వానించబడ్డారు. అయితే ఈ కార్యక్రమానికి మీడియా పీపుల్కి ఉదయం 11 గంటలకే ప్రెస్ మీట్ అని ఆహ్వానించడం గమనించదగ్గ విషయం. సుమారు 11 నుంచి 12, 1 గంట, 2 గంటల వరకు జర్నలిస్టులందరినీ వెయిట్ చేయించి వారు ఏర్పాటు చేసిన ఆఫీస్ ప్రాంగణంలోనే కెమెరాలు ఏర్పాటు చేసుకోమని చెప్పి ఆఖరికి ప్రెస్ మీట్ అనే సమయానికి ఆఫీసులో ఇద్దరూ లేక ముగ్గురు పట్టే ఆఫీసులో ఆ ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంలో మిగతా జర్నలిస్టులందరూ లోపలికి వెళ్ళడానికి ప్రవేశించగా అక్కడున్న ఎవరైతే సంబంధిత జన సైనికులు ఉన్నారో వాళ్ళు మీడియా పీపుల్ పై విరుచుకుపడడం గమనించదగ్గ విషయం. అందులో ఒక మీడియా పీపుల్ మమ్మల్ని లోపలికి పంపించకపోతే ఎలాగ మరి, ఇప్పుడు వరకు వెయిట్ చేశాము కదా అని ప్రశ్నిస్తే అక్కడున్న సాదిక్ అనుచర జన సైనికులు అతనిపై తిరగబడి పళ్ళు కొరికేంత స్థితికి వెళ్లారంటే ఇది ప్రత్యేకంగా గమనించదగ్గ విషయం.